ఎన్టీఆర్ కాలం నుంచే అది కొంత ప్రారంభమైంది అది మనందరికి తెలుసు చరిత్ర తుడిచేసి పోయేది కాదు దాని తర్వాత తెలంగాణ పోరాటం తెలంగాణ రావటం ఎన్టీఆర్ గారు చేసిన దానికి మించి కార్యక్రమాలు మనం చేసుకున్నాం రైతు బంద్ కానీ రైతు బీమా కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ బ్రహ్మాండంగా ధాన్యం కొనుగోలు కానీ అన్ని రకాలుగా చేసుకున్నాం ఒక గుంట ఉన్న గుంట భూమిన రైతు చనిపోతే కూడా వారం లోపల వాళ్ళ ఇంటికి ఐదు లక్షల రూపాయలు పంపించినాం కళ్యాణ లక్ష్యం పెట్టుకున్నాం ఏం చెప్పినాడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఓన్లీ లక్ష రూపాయలు ఇస్తాడు నేను తులం బంగారం ఇస్తా తులం బంగారం వచ్చిందా వినబడతలేదు వచ్చిందా తులం బంగారం తుస్తమన్నది ఇప్పుడు అడిగితే కాంగ్రెస్ కష్టమంటున్నది రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అంటున్నది నేను చెప్పినా అయ్యా అట్లా మాట్లాడే మంత్రి గారు నీకు అహంకారం ఉన్నది నీకు కూడా చెప్పున్నది కొట్టడానికి కానీ రైతుల చెప్పులు చాలా బందో వస్తుంటాయని చెప్పిన నేను వాళ్ళు ఒకవేళ అదే తిరిగేస్తే మీరు నశమైపోతారు మాడి అయిపోతారు ఈ అహంకారం మంచిది కాదు అని నేను చెప్పిన నేను మీ అందరిని ఒకటే కోరుతా ఉన్నా ఎక్కడికి పోయింది కరెంటు బ్రహ్మాండంగా తొమ్మిది నెలలు తొమ్మిది సంవత్సరాలు రెప్పపాటు పోకుండా అందినటువంటి కరెంటు ఎక్కడికి పోయింది అని నేను మనవి చేస్తా ఉన్నా ఎక్కడికి మాయమైంది కరెంటు కోతలు ఉన్నాయా ఉన్నాయా నిన్న ఒక మాట జరిగింది నేను మహబూబ్ నగర్లో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తూ ఉంటే అక్కడ రెండు సార్లు కరెంటు పోయింది నేను చెప్పిన కరెంటు పోయింది అని మరి నన్ను ఇబ్బంది పెట్టానని తీసేసిండ్రాదా వాళ్ళు అసమర్థతనా పోయింది పోయిందని నేను ట్విట్టర్లో పెట్టిన దాన్ని చూసి ఈ జిల్లాలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కరెంట్ మంత్రి బట్టి విక్రమార్క ఆయన బట్టి విక్రమార్క కాదు వట్టి విక్రమార్క ఆయన ఏమి ఆయన ఏమి స్టేట్మెంట్ ఇస్తాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అబద్దాల కోరు అబద్దం చెప్తున్నాడు అని చెప్తాడు ఇప్పుడు నా దగ్గర ఉన్నది కాగి నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో అక్కడ చీఫ్ వార్డెన్ గారు ఒక సర్కర్ చేసిండు కరెంటు కోతలు నై నీళ్ళ కొరత ఉంది హాస్టల్ మూసే